అది ప్రధానమంత్రి గారి సమక్షంలో ఆ, ఆ, చెన్నై నగరంలో ఖేలో ఇండియా గేమ్స్ సందర్భంగా జరిగినటువంటి కార్యక్రమంలో ఆ, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు, అలాగే వాళ్ళ అబ్బాయి స్పోర్ట్స్ తమిళనాడు స్పోర్ట్స్ మినిస్టర్ అయినటువంటి ఉదయనిధి స్టాలిన్ గారి సమక్షంలో వాళ్ళ ఇంట్రెస్ట్ తోటి ఆ ప్రోగ్రాం జరగడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో దేశం నలుమూలల నుంచి మూడు వందల రెండు మంది క్రీడాకారులు పార్టిసిపేట్ చేసి వారి యొక్క ప్రతిభా పాఠవాలు ఒకేసారి చిన్ స్టాండ్ అనేది ఆ, ఎవరు కూడా ఫెయిల్ ఉన్నా అంటే అది అందులోకి ఆ, ఒక మూడు వందల ఇరవై నాలుగు మంది పార్టిసిపేట్ చేయటం, అందులో మూడు వందల రెండు మంది సక్సెస్ఫుల్ గా చేయటం, ఆ ఎంటైర్ ఈవెంట్ కి ప్రధానమంత్రి గారి సమక్షంలో జరిగినటువంటి ఎంటైర్ ఈవెంట్ కి విట్నెస్ అఫీషియల్ గా నేను ఉండటం, మన రాజమండ్రి నుంచి నాకు అవకాశం దొరకడం అది ఒక అదృష్టం. అయితే దాంట్లో మన రాజమండ్రి నుంచి ముగ్గురు క్రీడాకారులు పార్టిసిపేట్ చేయటం, కార్తీక్ ఒక్కడే మీకు తెలుసు, ఎందుకంటే ఆ రోజు ఆ, నాకు జరిగిన సన్మానంలో కార్తీక్ కూడా పరిచయం చేయడం జరిగింది. కానీ మన రాజమండ్రి నుంచి ముగ్గురు క్రీడాకారులు పాల్గొనడం, వాళ్ళందరూ కూడా సక్సెస్ఫుల్ గా అటెంప్ట్ పూర్తి చేయడం, అదే వాళ్ళని కూడా మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఆ, కార్తీక్ తో పాటు సాత్విక, సూర్య కూడా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాను. వీళ్ళ ముగ్గురు కూడా మన రాజమండ్రి నుంచి ఆ గిన్నిస్ వరల్డ్ రికార్డులో పాల్గొనడం, సక్సెస్ఫుల్ గా అటెంప్ట్ పూర్తి చేయడం, ఆ లండన్ నుంచి గిన్నిస్ ఆర్గనైజేషన్ ద్వారా మరి నాతో పాటు వీళ్ళ ముగ్గురు కూడా సర్టిఫికెట్లు అందుకోవడం కూడా జరిగింది. వారికి యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఈస్ట్ గోదావరి తరఫున అభినందనలు తెలుపుతున్నాను. ఓకే, ఈనాటి ఈ కార్యక్రమంలో ఇప్పుడు విజేతలుగా నిలిచినటువంటి ప్లేయర్స్ ప్లేయర్స్ అందరికీ సర్టిఫికెట్స్ అందించే ముందు ఇందులో సాత్విక మరియు ఆ, కార్తీక్ రామచంద్రారెడ్డి కొన్ని అడ్వాన్స్ ఆసనాలను ప్రదర్శిస్తారు. గవర్నమెంట్ ఆఫీస్.
కూర్చో.